హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ 1 నుండి మారిపోతున్న కొత్త రూల్స్ ఇవే. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. సెప్టెంబర్ 1 నుండి మీ ఇంటి బడ్జెట్లు, రోజువారీ ఖర్చులను ప్రభావితం చేసే పలు మార్పులు అమల్లోకి రానున్నాయి. వెండి హాల్మార్కింగ్ నుండి ఎస్బీఐ కార్డులపై అధిక ఛార్జీలు, ఎల్పిజి ధర సవరణలు, ఏటీఎం ఉపసంహరణ ఛార్జీలు, స్థిర డిపాజిట్ వడ్డీ రేట్లలో సాధ్యమయ్యే మార్పుల వరకు అన్ని వినియోగదారులను నేరుగా ప్రభావితం చేస్తాయి. బంగారం మాదిరిగానే వెండికి కూడా తప్పనిసరి హాల్ మార్కింగ్ను విస్తరించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. స్వచ్ఛత, ధరల ఏకరీతి ప్రమాణాలను నిర్ధారించడం ద్వారా వెండి మార్కెట్కు ఎక్కువ పారదర్శకతను తీసుకురావడమే ఈ చర్య లక్ష్యం. ఈ చర్య విశ్వసనీయతను పెంచుతుందని భావిస్తున్నప్పటికీ ఇది వెండి ధరలను కూడా ప్రభావితం చేస్తుందని నిపుణులు అంటున్నారు. వెండి ఆభరణాలను కొనాలని లేదా పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తున్న వారు కొత్త నియమాలను గుర్తుంచుకోవాలి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కార్డుదారులు సెప్టెంబర్ 1 నుండి సవరించిన నిబంధనలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆటో డెబిట్ విఫలమైతే ఇప్పుడు 2% జరిమానా విధించబడుతుంది. అంతర్జాతీయ లావాదేవీలు అదనపు ఛార్జీలను ఆకర్షించవచ్చు. ఇంధన కొనుగోళ్లు, ఆన్లైన్ షాపింగ్ కూడా అధిక రుసుములను అనుభవించవచ్చు. అదే సమయంలో రివార్డు పాయింట్ల విలువను తగ్గించవచ్చు. జరిమానాలను నివారించడానికి ఖర్చులను జాగ్రత్తగా ట్రాక్ చేయాలని వినియోగదారులకు సూచించారు. ప్రతి నెల 1వ తేదీన ఎప్పటిలాగే చమురు కంపెనీలు సెప్టెంబర్ 1న దేశీయ ఎల్పిజి సిలిండర్ల కొత్త ధరలను ప్రకటిస్తాయి. ప్రపంచ ముడి చమురు ధోరణులు, కంపెనీ లెక్కలను అనుగుణంగా ధరలు హెచ్చుతగ్గులకు లోనవుతాయి. ధరల పెంపు వంటగది బడ్జెట్లపై ఒత్తిడిని పెంచుతుంది. అయితే తగ్గింపు గృహాలకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. కొన్ని బ్యాంకులు ఏటీఎం వినియోగంపై కొత్త నిబంధనలను అమలు చేయనున్నాయి. నిర్దేశించిన నెలవారీ పరిమితికి మించి విత్డ్రా చేసుకునే కస్టమర్లు అధిక లావాదేవీ ఛార్జీలను ఎదుర్కోవలసి రావచ్చు. బ్యాంకులు ఎక్కువ డిజిటల్ స్వీకరణ కోసం ప్రయత్నిస్తున్నందున అదనపు ఖర్చులను నివారించడానికి అనవసరమైన ఏటీఎం ఉపసంహరణలను తగ్గించాలని నిపుణులు సలహా ఇస్తున్నారు.